యోగ సాధకులకు, యోగాచరణ పరులకు అందరికీ నా నమస్సుమాంజలి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ సద్గురువే నమః. సద్ సద్గురు పాద పాద పద్మములకు అనేక వందనములు. ఎంతమంది మనకు విద్య నేర్పించారో అందరికీ పాదాభివందనములు. మనకు గురువు లేనిదే ఏ విద్య రాదు. కనుక ఏ విద్య ఏ జ్ఞానమైనా గురువే మూలం. మనం పరమ గురువు అనేవాడిని, పరమార్థం తెలిపేవాడిని గురువు అంటాం. అంటే మీ గురువు అనేవాడు మనం మనం ఈ కాలం నేర్చుకుంటున్నటువంటి చదువులు విద్యలన్నీ కూడా మనం జీవనాధారం కోసమే. కానీ ఈ జీవితాన్ని ఇచ్చినటువంటి నీకు జీవదా జీవనాధారానికి మూలమైనటువంటి ఆ పురుషుడిని మనం తలుచుకోకపోతే ఎట్లా? పురుషుడు అంటే మగవాడని కాదు, ఆత్మస్వరూపమైన పరమాత్మ స్వరూపమైన వాడే పురుషుడు అనబడతాడు. ప్రతి స్త్రీలోనూ ఆ పురుషుడు ఉన్నాడు, ప్రతి పురుషుల్లోనూ ఆయన ఉన్నాడు. కాబట్టి ఆయన ఉన్నాడు కాబట్టి మనము పురుషుడు అని ఒకే పదం వాడతాం. పురుషుడు అంటే అర్థమేమి? ఇక్కడ లింగభేదం కాదు, ధర్మపరంగా పరమాత్ముడు, సృష్టి మూల కారణమైన వాడు, సృష్టించిన వాడు. ఈరోజు మనం చెప్పుకోబోయేది ఏమిటంటే, మీకు అందరికీ నమస్కరించి కొంచెం శ్రద్ధగా ఉండండి. బానిస బ్రతుకులు. బానిస బ్రతుకులు అంటే ఏంటి? బానిస అంటే ఏంటి? యజమాని చెప్పిన సేవల పనులను చేసుకుంటూ పోతా ఉన్నాను, కళ్ళు మూసుకొని ఏం చెప్తే అది చేయమని. ఇది ధర్మమా అధర్మమా అని ఆలోచించే పని ఏం లేదు. కానీ ఇప్పుడు కలియుగంలో ఈ ఈ సమయంలో మనం అనేక విధాలుగా, అంటే అందరూ కాదు, జ్ఞానులు, యోగులు, జ్ఞానవంతులు వాళ్ళు ఎవరు అందరూ కూడా జ్ఞాన విముక్తులే, బానిస విముక్తులే. వారు సర్వ స్వతంత్రులు, సర్వ స్వేచ్ఛాపరులు. ఎందుకంటే జ్ఞానం ఉంది కాబట్టి. జ్ఞానం లేనప్పుడు మాత్రమే మంది బానిస బ్రతుకు అవుతుంది. అది ఎట్లాగో ఇప్పుడు కొద్దిగా చూద్దాం. ఒక రాజు, ఆయన చాలా కోపము, ముక్కోపి, చాలా వీర విహారం చేసి అనేక రాజ్యాలు జయించాడు. నేరుగా ఒక యోగి తపస్సు చేసుకుంటే అక్కడికి వచ్చాడు. వచ్చినప్పుడు లేపండి అతన్ని అన్నాడు. నేను లేచాను, నేను వచ్చానని తెలియకుండా మీ శిష్యులందరూ ఏం చేస్తున్నారు, మీరు అట్లా లేపండి అన్నాడు. గురువుని మేము లేపకూడదు, ఆయన ధ్యానంలో ఉన్నారు అన్నాడు. ధ్యానంలో ఉంటే ఏం, నేను వచ్చిన చక్రవర్తి ఎవరు? నేను చక్రవర్తి అంటే సర్వ అధికారిని నేను, అన్నీ నాదే, అధికారం నాదే, సర్వము నేనే, ఇంకెవరు ఆయన ధ్యానం చేసేది, లేపు అన్నాడు. అయితే వాళ్ళు గమ్మున నమ్ముకున్నారు గురువు, ఎందుకంటే గురువుని దాన్ని మనము కదిలించకూడదని. సరే, ఈ సైనికులు వచ్చి సైనికులు లేపమన్నారు. ఆయన అప్పటికి గురువు కళ్ళు తెరవలేదు ఆ యొక్క యోగి. తర్వాత ఈయన దగ్గరికి వెళ్ళి గట్టిగా అరిచి, నేను చక్రవర్తిని వచ్చాను అని అన్నాడు. మెల్ల కళ్ళు తెరిచాడు ఆయన. ఎవరు నాయనా నువ్వు అన్నాడు. అంటే నేను ఎవరు గుర్తుపట్టలేదా? నా వేషం చూడు, నా కిరీటం చూడు, నా హంగామా చూడు, నా సైన్యం చూడు, నన్ను నువ్వు ఎవరంటావా అని అరిచాడు గట్టిగా. అప్పుడు ఆయన మెల్లిగా చిరునవ్వుతో, నీవు ఎవరో చెప్తే కానీ నాకు తెలియదు, నీ వేషం చూసి నీ చూసి కానీ నేను నేను గుర్తుపట్టలేదు, కానీ ఒక విషయం నేను గుర్తుపట్టాను. ఏంటది? నువ్వు నా బానిసకు బానిస, నీతో నేను ఎందుకు మాట్లాడాలి? నువ్వెవరు? నా బానిసకు బానిస కాబట్టి నీవైతే ఎందుకు మాట్లాడాను? ఏంటి, నేను నీకు బానిసకు బానిసనా, అది ఎట్లా అన్నాడు కోపంతో. కొంచెం శాంతంగా విన్నాయన, శాంతము లేనిదే సౌఖ్యము లేదని త్యాగరాజ మహారాజ్ చెప్పారు, త్యాగ బ్రహ్మ. కాబట్టి నువ్వు ఇప్పుడు దేనికి బానిస అయి ఉండావంటే కోపానికి, అహానికి, అహంకారానికి, ఆవేశానికి, ఇన్నింటికి బానిస అయి ఉండవు. నాకు అవన్నీ బానిసలు, నా దగ్గరికి రావయి, నన్ను దగ్గరికి అక్కడ నిలబడుకోవాలంటే కూడా భయం వాటికి. కనుక నేను వాటికి, నేను నా బానిసలు అయినట్టు నువ్వు, నా బానిసలకు నువ్వు బానిస అయినటువంటి నువ్వు నేను నన్నేం చేయగలవు? చంపుతావా? చంపుకో. ఎప్పుడన్నా పోయేది ఈ శరీరం, ఈ శరీరం కోసం నేను ఎందుకు బాధపడతాను? నువ్వు చంపాలనుకుంటే చంపేయి, ఆయుష్ తీరితే ఎవరు ఇక్కడ ఉండిపోయేది ఏం లేదు, ఒకరి ముందు ఒకరు వెనుక అని అన్నాడు. అప్పుడు ఆ యొక్క రాజుకి కళ్ళు చెమ్మగిల్లాయి. అయ్యో, ఇన్ని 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 మనం ఎంత బానిస బతుకుతున్నామా, ఇంత బానిసగా ఉన్నామా వీటన్నిటికీ అని ఆ గురువు గారు. అట్లా మనము కూడా చాలా వాటికి బానిసలుగా బతుకుతున్నాం. అవి పోందే మనకి జ్ఞానం రాదు, జ్ఞానం రాందే మనకు ప్రశాంతత లేదు. మనిషి ఎందుకు ఉండాలి? సంతోషంగా బతకాలి, ఆనందంగా జీవించాలి. మనిషి జీవితం దేనికోసం? బుద్ధి ఇచ్చింది దేనికోసం? సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు, బాధపడద్దు, దుఃఖపడద్దు. ఇవన్నీ సామాన్యమే, వస్తూ ఉంటాయి బాధలు, సుఖాలు, కష్టాలు. అంతేగాని దాన్ని పట్టుకొని ఏడుస్తూ కూర్చుంటే ఏం ప్రయోజనం? బాధపడుతూ కూర్చుంటే ఏం ప్రయోజనం? నీ మనసు వేదనకు చెందుతుంది, నీ మానసిక స్థితి చెడుతుంది, మానసిక సమస్యలు వస్తాయి, అనారోగ్యం పాలవుతావు, మానసికమైన రోగాలు, శారీరక రోగాలు నిన్ను బట్టి పీడిస్తాయి. కానీ నువ్వు బానిసత్వాన్ని నుంచి బయటపడు అని మన యొక్క ధర్మశాస్త్రం చెబుతుంది. అంటే ఏమి? ఈర్ష, అసూయ, ద్వేహం, ద్వేహం, ద్వేషం, దేహాభిమానం. ఈ దేహం నేను పట్టుకొని ఊగాలి, ఎన్నేళ్ళు స్థాపితంగా భూమి ఉన్నంతకాలం ఉండాలి, నాకు ఇది అన్నీ నాకు అవసరం, అన్ని సేవలు నాకు అవసరం. ఇలా పగ, ప్రతీకారం, మనుషుల్ని హింసించడం, మానవుల్ని నాశనం చేయాలనుకోవడం, తోటి మానవుల్ని ఉన్న మానవ మానవ నాశనం చేయాలనుకుంటారా? అది అధర్మపరులు చేసేటటువంటి కార్యక్రమాలని ధర్మశాస్త్రం చెబుతుంది. పులిని పులి చంపదు కనుక జంతువులే ఒకదాన్ని ఒకటి చంపుకో వాటిలో ఉండే వాటిల్ని. మరి ఒకే జాతిలో ఉన్న మానవులు ఎందుకు ఒకరినొకరు కొట్టుకుంటున్నారు, చంపుతున్నారు? ఈ క్షణిక జీవితం చాలా చిన్నది, బ్రతికేదే కొద్ది కాలం. ఈ బ్రతికే కొద్ది కాలంలో మనం అందరికి నలుగురికి మంచిగా లేకుంటే ఎందుకు జీవించాలని ఆలోచించండి. మార్పు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. నాలో మీలో ఈర్ష్య పుడుతుంది. దానికి వివేకానంద స్వామి ఏమంటాడు? నేను ఈర్ష్యగా ఎందుకు మారిపోవాలి? దానికి ఆయన ఒక ఉపమానం చెప్తారు, మీరు చక్కగా ఆలోచించండి. ఒక స్ఫటికం ఉంటుంది, స్ఫటికానికి రంగు ఉందా అండి? స్ఫటికానికి రంగు ఉంటుందా? అది ఘనపదార్థమే, గట్టిగా ఉంది, కానీ అది దానికి రంగు లేదు. అంటే ఎటువంటి రంగు లేదు. It is transparent.
అంటే మీ అటువైపు ఇటువైపు అన్నీ కనబడతాయి. ఇప్పుడు ఆ స్ఫటికం ముందర ఒక నల్ల కాగితమో ఏదో ఒక నల్ల రంగు పెట్టామనుకోండి, స్ఫటికం ఎట్లా మారిపోతుంది? నలుపు రంగులో కనబడుతుంది. అలా దాని ముందు ఏ రంగు పెడితే ఆ రంగులో మారిపోతూ ఉంటుంది ఈ స్ఫటికం. మనం కూడా మన ఆత్మ, మనలో ఉన్నటువంటి పరమాత్మ స్ఫటికం లాంటివాడు. అంటే స్వచ్ఛమైన, పవిత్రమైన, నిర్మలమైన, నిశ్చలమైనటువంటి ప్రశాంత ప్రేమమూర్తి ఆయన. అవన్నీ నీలో ఎందుకు లేవు? ప్రేమించే స్వభావం లేదు, ఎందుకు లేదు? ఎవరో అంటే అన్నీ అన్నంత మాత్రం మనది పోయేదేముంది? మాటలు పట్టుకొని మనం ద్వేషిస్తూ కూర్చుంటే నువ్వు దేశానికి బానిస అయినట్లే. నువ్వు అనుకుంది కాలేదు అంటే నీ కోరికలకు నువ్వు బానిస అయినట్లే. సో ఈ బానిస బ్రతుకు నుండి బతకమని జ్ఞానం చెబుతుంది. పతాంజలి మహర్షి గారు తన యోగ సూత్రాలు తెలిపింది ఇది. అదేవిధంగా భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అంతకన్నా అత్యున్నతమైనటువంటి జ్ఞానం ఆయన జ్ఞానబోధ చేశాడు. పరమాత్మని మనం ఎటువంటి, అదే చెప్పాను నేను, కృష్ణావతారంలో ఉన్నదంతా కూడా ఆధ్యాత్మికతే, జ్ఞానమే. శరీరానికి నీ మనసుకు ఉన్నట్టు నువ్వు అదేవిధంగా అహంకారానికి బుద్ధికి ఉన్నన్నింటినీ విడదీసి చూపెట్టి నీవు దేనికి బానిస కావద్దు, ఒక ధర్మానికి బానిసవు. నన్ను అడుగుతాడు అనుకోండి, నువ్వు దేనికి బానిస? అవును, నేను బానిసనే. దేనికి? నా తండ్రి, నా తల్లిదండ్రి, నేను పరమాత్మకు. నా కోరికలు ఏవో ఉన్నాయి. ఏం కోరిక? నేను ఆయన దగ్గరికి చేరుకోవాలి. ఎందుకు చేరుకోవాలి? నేను ఒకప్పుడు నా తల్లి తండ్రి అయినటువంటి వారిని విడిచిపెట్టి తప్పిపోయాను. నేను ఈ భౌతిక మాయలో పడిపోయాను. ఇప్పుడు నా జ్ఞానోదయం అయింది. ఇప్పుడు నేను ఎవరిని వెతకాలి? నా తల్లి తండ్రి అయినటువంటి పరమాత్మ. నా ఆత్మకు తల్లి తండ్రి ఎవరు? పరమాత్మ. ఆయన నేను వెతకాలి, ఆయన దగ్గర చేరుకోవాలి. అదే నా ప్రయత్నం. ఆ కోరిక నాలో బలంగా ఉంది. దానికి నేను బానిసనే, ధర్మానికి బానిసనే, సత్యానికి బానిసనే, నీతికి బానిసనే. వీటికి బానిస అయితే మనోప్రశాంతత లభిస్తుంది. లేదా వీటికి వ్యతిరేకమైన విధానాలకు బానిస అయితే మనము ఆరోగ్యం క్షీణిస్తాము. ఉండి ఈ కొద్దికాల జీవితం కూడా ఎప్పుడు అహంకారంతో ఆవేశంతో మాట్లాడి మాట్లాడి అందరి దృష్టిలో మనం జ్ఞానహీనులుగా, దుర్మార్గులుగా, దుష్టులుగా, అంటే పూర్వ రాక్షసులు ఏ విధంగా ఉన్నారో అలా మారిపోవాల్సి వస్తుంది. కనుక ఈ యొక్క సందేశం అందరూ ఎవరైనా కూడా నేను అని అహంకరించేవాడు ఎవరు ఉండకూడదు. ఈ జ్ఞానమంతా పరమాత్మ ఇచ్చింది. ఈశ్వర, ఈ యొక్క జ్ఞానం నువ్విచ్చింది, ఈ దేహం నువ్విచ్చింది, ఈ దేహము నువ్వు ఇచ్చావు, బుద్ధులే నువ్వే ఇచ్చావు, సర్వం నీవే ఇచ్చావు, నన్ను చాలా ప్రశాంతంగా సంతోషంగా ఉంచావు. నా తండ్రి నిన్ను చేరుకోవడమే నాకు ఇంకా వేరే మార్గం లేదు అని మనం అందరం కూడా ప్రార్థించాలి. అందుకు గురువు అవసరము. గురువు దగ్గర మన జ్ఞానం నేర్చుకోవాలని మీరు అందరూ కోరుకోండి. అందరికీ ఈ యొక్క గురు పౌర్ణమి దినోత్సవంగా అందరికీ నా యొక్క నమస్సుమాంజలు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణం. కృష్ణం వందే జగద్గురు.